నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి నోటి నుంచి వచ్చే ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడినటువంటి పరిస్థితి. దీన్ని నిశ్చితంగా అందరూ గమనిస్తారు. సో అందుకు భిన్నంగా ఫ్రీగా ఒక ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టు లైవ్ ఇంటర్వ్యూలో మాట్లాడడం కొంత అన్నది కొంత కత్తి మీద సాము అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందులోకి దీనిలో తలపండినటువంటి సీనియర్ జర్నలిస్టు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కొంత సమాధానాలు ఇవ్వడం అనేది అంత తేలికైనటువంటి విషయం కాదు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా అసలు తగ్గని సీఎం రేవంత్ రెడ్డి తాను చెప్పాలనుకున్నది కొంత నిర్మోహమాటంగా కొంత చెప్పేయడం కొంత ఆసక్తికరంగా మారింది. కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి రేవంత్ రెడ్డి చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు అనేవి కొంత కీలకంగా మారాయి. ఎలాంటి శాస్త్రీయత లేకుండా కొత్త జిల్లాలను ఏర్పాటు ఉందని, కొన్ని చోట్ల అతి తక్కువ జనాభా ఉంటే కొన్ని జిల్లాలలో భారీగా జనాభా ఉండడంతో పాటు పలు ఇతర అంశాలన్నీ కూడా ప్రస్తావించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో కొత్త జిల్లాలను కొంత కంటిన్యూ చేస్తారా లేకపోతే డిస్కనెక్ట్ చేస్తారా అన్న ప్రశ్నకు మాత్రం రేవంత్ చాలా క్లారిటీగా బదులిచ్చినటువంటి పరిస్థితి. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొత్త జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అశాస్త్రీయంగా ఎలాంటి కసరత్తు లేకుండా పూర్తి చేశారని, అందుకు కొంత భిన్నంగా తాము కొత్త జిల్లాలపై కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే కమిషన్కి సంబంధించి అధికారులను కూడా చెప్పడం జరిగింది. సో అసెంబ్లీలో ఈ అంశాన్ని పూర్తి స్థాయిలో చర్చిస్తామని, కమిషన్కు ఒక చైర్మన్గా సుప్రీంకోర్టుకు సంబంధించి అదేవిధంగా హైకోర్టు మాజీ న్యాయమూర్తులతో కలిపి ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆయన క్లారిటీగా చెప్పడం. సో జిల్లాల విభజనతో పాటు మండలాలు అదేవిధంగా రెవెన్యూ డివిజన్లను కూడా కొంత అడ్డగోలుగా ఏర్పాటు చేశారని చెప్పేసి ఆయన పేర్కొనడం జరిగింది. సో పాలనాపరమైనటువంటి మార్పులకు వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. సో పాలన అనేది కొంత అరుదైన ముద్ర వేసుకోవడం కోసం ఎంతవరకైనా వెళ్తాను అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఈ సందర్భంగా పార్టీకి కొంత బోటాబోటీ మెజారిటీ వచ్చింది ఉంది కదా, సో ఈ సందర్భంగా ఏదైనా తేడా జరిగితే ఎమ్మెల్యేలు అటు ఇటు మార్పు వస్తే మాత్రం పరిస్థితి ఏంటి అని చెప్పేసి జర్నలిస్ట్ ప్రశ్నించిన వేళ కొంత రేవంత్ తనదైన శైలిలో బదిలించినటువంటి పరిస్థితి. తనకు తాను ఫిరాయింపుల్ని ప్రోత్సహించనని స్పష్టం చేసినటువంటి సీఎం రేవంత్ ప్రజా తీర్పుకు వ్యతిరేకంగా కేసీఆర్ ఒకవేళ కట్టుబడి ఉంటారు కాబట్టి ఒకవేళ ఆ వాతావరణాన్ని ఆయన చెడగొట్టే ప్రయత్నం మాత్రం ప్రజా తీర్పుకు వ్యతిరేకంగా ఆయన చేస్తే మాత్రం అందుకు భిన్నంగా కొంత పార్టీ ఫిరాయింపులతో కొంత రంగస్థలం సిద్ధం చేస్తే ఎటువంటి మొహమాటం ఉండదని చెప్పేసి ఆయన ఓపెన్గా వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఈ యొక్క పార్టీ ఫిరాయింపులో వాళ్ళు గేమ్ మొదలు పెడితే మాత్రం నేను తగ్గే పరిస్థితి లేదు అంటే కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. సో గతంలో ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే చేసిన విధానాన్ని తిరిగి అవలంబించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను మెతక వ్యక్తిని కాదు, ఖచ్చితంగా అలాంటి వాటిని ఉపేక్షించను అని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. సో ఇలాంటి అన్నిటిని అంశాలను దృష్టి పెంచుకొని ఒకవేళ ఇంటర్వ్యూలో ఇలాంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసే ముందు ఎవరైనా కొంత అటు ఇటు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. కానీ ఎటువంటి ఆలోచన లేకుండా నిర్మోహమాటంగా తాను చెప్పాలి అనుకునేది సూటిగా చెప్పి, అదేవిధంగా ఏదైతే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో మేము గేట్లు తెరిస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా మా దాంట్లోకి వస్తారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్న వేళ ఆ సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి వ్యాఖ్యలు కొంత ఖరాఖండిగానే ఉన్నాయి. సో మీరు గేమ్ స్టార్ట్ చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా నేను కూడా గేమ్ స్టార్ట్ చేస్తాను, మీ యొక్క పార్టీని కాలు చేస్తాను అని చెప్పేసి ఆయన స్పష్టంగా కొంత చెప్పగానే చెప్పినటువంటి పరిస్థితి. ఈ తరుణంలో ఏదైతే ఇటు జిల్లాల పునర్విభజనలో జరిగిన అంశం కానీ, ఇటు ఏదైతే పార్టీ ఫిరాయింపులకు సంబంధించి కానీ, ఈ రెండు అంశాలపై కొంత క్లారిటీ ఇస్తూ కొంత సీఎం రేవంత్ రెడ్డి ఇటు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఒక స్ట్రాంగ్ కౌంటర్ వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.